Audio Jungle. Audio Jungle.
నాతో ఆత్మీయంగా ఉన్నవాళ్ళు, నాతో కూడా ఉన్నవాళ్ళు, నా నా స్నేహితులు, తమ్ముళ్ళు, నాకు వెంకటేశ్వర నాయుడు అని నాకు ఆల్మోస్ట్ అతను పెళ్లి కాకముందు నుంచి పిల్లలంతా కూడా చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. హైదరాబాద్కి ఎప్పుడు పోయినా కూడా వచ్చి నాతో పాటు గడిపేవాళ్ళు. ఎక్కడ బయట పోతానంటే కూడా చాలా చక్కగా అందరం కూడా తిరిగేవాళ్ళు. వాళ్ళకి మాకు ఏ రకమైన వ్యాపార సంబంధాలు ఉండవు, ఏ రకమైన ట్రాన్సాక్షన్స్ ఉండవు. మీ అందరితో కూడా చాలా మందితో నాకు సన్నిహిత సంబంధాలు ఉంటాయి. సన్నిహిత సంబంధాలు ఎప్పుడు కూడా తప్పు కూడా కాదు. ఈరోజు ఆ వెంకటేశ్వర నాయుడు అనే వ్యక్తి హైదరాబాద్కు పోతే నాతో సన్నిహితంగా ఉంటాడని అతనిని, అతని శ్రీమతిని ఇద్దరిని తీసుకెళ్లి రెండు రోజులుగా టార్చర్ చేస్తున్నారు సిట్ ఆఫీసులో. నేను నిన్నే చెప్పా, బాబు ఏమి లేని దాని గురించి, ఏ తప్పు చేయని దాని గురించి, ఏ సంబంధం లేని దాని గురించి మీకేదైనా నన్ను ఇబ్బంది పెడితే, నన్ను జైల్లో పెడితే, నా మీద కేసు పెడితే మీకు సంతృప్తి కలుగుతుందంటే ఖచ్చితంగా చేయండి. ఎవరినంటే వాళ్ళని చిన్న చిన్న ప్రాణాలను ఇబ్బంది పెట్టొద్దని నిన్న చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మీరు ఏదైనా మీ తృప్తి కోసమో, మిమ్మల్ని మీకున్నటువంటి ఇతరులను తృప్తిపరచడం కోసమో మీరు ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా చేయండి, ఫేస్ చేస్తాం. న్యాయం ఉంది, న్యాయస్థానం ఉంది, న్యాయస్థానంలోకి వెళ్ళి న్యాయం న్యాయం కోరుకుంటాం, న్యాయం జరుగుతుంది. కానీ మీరేం చేస్తున్నారు? అమాయకులను తీసుకెళ్ళి, ఏ సంబంధం తీసుకెళ్ళి నాతో సన్నిహితంగా ఉంటారన్న ఒకే ఒక ఆలోచనతో తీసుకెళ్ళి రెండు రోజులుగా సిట్ ఆఫీసులో పెట్టి టార్చర్ చేస్తున్నారు. కొంచెం బెదిరిస్తారంట, కొంచెం ఆఫర్ ఇస్తారంట. అసలు నాకు అర్థం కాదా, బెదిరింపులు ఎలా ఉంటాయంటే లోపలేసి తోముతాం, జైల్లో ఉంటాం, జైల్లో పెడతాం, ఈ కేసుతో నీకు సంబంధం లేకపోవచ్చు, ఈ లిక్కర్ కేసుతో సంబంధం నువ్వు కానీ సంతకం పెట్టకపోతే నా దగ్గర కొన్ని వందల కేసులు ఐవాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి, వాటిలో నీ పేరు కలుపుతాం, శాశ్వతంగా ఏదో ఒక దీంట్లో పెట్టి జైల్లో పెడతాం, నిన్ను బయటికి రాని. ఒకవైపు ఏమో అలా బెదిరిస్తారంట, మళ్ళా వస్తారంట, నీకెందుకు గవర్నమెంట్తో మాట్లాడి నీకు వర్క్లు ఇప్పిస్తాం, నీకేమైనా డబ్బులు కావాలంటే గవర్నమెంట్తో మాట్లాడి డబ్బులు ఇప్పిస్తాం, నీకేదైనా కావాలంటే చెప్పు, గవర్నమెంట్తో మాట్లాడి గవర్నమెంట్లో నీ చెప్పి అరేంజ్ చేస్తాం అని ఒక పక్క ప్రలోభ పెడతారు, ఒక పక్క బెదిరిస్తారు. అతను చెప్తున్నది నాకు ఏ సంబంధం లేనటువంటి దాన్ని, ఎక్కడా ఇన్వాల్వ్ కానటువంటి దాన్ని మీరు ఇలా తీసుకొచ్చి కొంచెం బెదిరిస్తున్నారు, కొంచెంసేపు ఆశ పెడుతున్నారు, ఇన్ని రకాల ప్రయోగాలు చేస్తున్నారే, ఇది ధర్మమా అని అతను అడిగినప్పుడు బల్లలేసి దబ్బా దబ్బా నా కొల్లా శ్రీనివాస్ అనే అతను బల్లలను దబ్బా దబ్బా కొడుతున్నాడంట కొడుతున్నాడంట అరుస్తున్నాడంట, రచ్చ రచ్చ చేస్తున్నాడంట. సంతకం పెడతావా పెట్టవా, సంతకం పెడతావా పెట్టవా, లిక్కర్ కేసుతో చెవిరెడ్డికి సంబంధం ఉందని. ఎందుకు బాబు నీకు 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 తప్పనే అంది శ్రీనివాస్ గారు? నువ్వు ఒక ఆఫీసర్, నువ్వు ఒక సీనియర్ ఆఫీసర్, నీ తప్పనేంది, నీ తాపత్రయమేంది, నీ బాధ ఏంది, నువ్వు చివరికి నీ గోల్ ఏంటి, నువ్వు సాధించాలనుకుంటున్నది ఏంది? అట్లా అమాయకులను, ఏమీ తెలియని వాళ్ళని బెదిరించి, భయపెట్టి, బల్లలు కొట్టి, అరిసి, రచ్చ చేసి చివరికి నువ్వు అసలు నువ్వేమి చివరికి నువ్వేం సాధించాలనుకుంటున్నావు? తప్పుడు కేసులు పెట్టి అమాయకులను బయట భయపెట్టి బెదిరించి తప్పు కదా. నీకు విచక్షణ ఉందా కొంచెమైనా? నీ ఎథిక్స్ ఏమనిపిస్తున్నాయి? కనీసం మానవీయ విలువలు అనేది ఎక్కడైనా నీకు కనబడుతున్నాయా? ఒక మనిషిగా ఆలోచిస్తున్నావా? కనీసం ఒక మనిషిగా కనీస పరిజ్ఞానంతో ఆలోచిస్తే, మానవత్వంతో ఆలోచిస్తే సామాన్యులను అలా బెదిరిస్తావా, భయపెడతావా, బల్లలు కొడతావా, అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతావా? ఎక్కడికి వెళ్తున్నావు కొల్లి శ్రీనివాస్ గారు మీరు? మీకు అందుకైనా మీరు చదువుకున్నది, అందుకైనా ఉన్నత ఉద్యోగంలోకి వచ్చింది. తప్పుడు కేసులు పెట్టి సంతోషించడానికే ఎక్కడికి వెళుతున్నారో అర్థం కావడం లేదు శ్రీనివాస్ గారు. ఈరోజు చెప్తున్నా మళ్ళా కూడా నీకు, బాబు నీకు ఎందుకు ఇంత తపన? నీకైతే నిజంగా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనుకుంటున్నది నన్ను అరెస్ట్ చేయడానికైతే నన్ను అరెస్ట్ చేసుకోండి, నీకు ఇబ్బంది లేదు అంటున్నాను కదా. మీరు ఆలోచించండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఆలోచించండి. ఇవన్నీ వెంటాడవా, ఇవన్నీ మిమ్మల్ని వెంటాడవా అని అడుగుతున్నా. కనీసం నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, నీతో చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, నీతో ఉన్నటువంటి సిబ్బంది కూడా నువ్వు మాట్లాడుతున్న మాటలు, నువ్వు నువ్వు వ్యవహరిస్తున్న తీరు చూసి అసూయపడ అసహించుకుంటున్నారనే విషయం గుర్తించుకో. వాళ్ళే చెప్తున్నారంటే చాలామంది బయటకు వచ్చి చిట్లో నుంచి వచ్చి, సార్ అసలు మా కొల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతున్న మాటలు, అతను పెడుతున్న ఒత్తిడి, అమాయకులను అతను పెడుతున్నటువంటి టార్చర్ మాకే కన్నీళ్ళు వస్తున్నాయి సార్ అని వాళ్ళే బయటకు వచ్చి చెప్తున్నారంటే ఎంతగా నీ చుట్టూ ఉన్న సిబ్బంది కూడా నీ మాటలను అసహించుకుంటున్నారన్న విషయాన్ని ఒక్కసారి గమనించు. తాత్కాలికంగా నీకు ఆనందం ఉండొచ్చు, తాత్కాలికంగా ఎవరైనా సంతృప్తిపరచచ్చు, కానీ ఒక అమాయకుడిని వేధిస్తే, ఏ సంబంధం లేని కానీ ఇంతగా టార్చర్ చేస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఆ పాపాలు మిమ్మల్ని వెంటాడతాయని గుర్తుంచుకో శ్రీనివాస్ గారు. నిజంగా చెప్తున్నా, ఈ పాపాలు అయితే వెంటాడతాయి మిమ్మల్ని. మీకు నిజంగా అంత కోరుకుంటే రండి చేసుకోండి. ధర్మం ఉంది, న్యాయం ఉంది. నా వైపు ఖచ్చితంగా ధర్మం న్యాయం నిలబడతాయి. క్లీన్గా ఉండా, క్లియర్గా ఉండా, మళ్ళా చెప్తున్నా, క్లీన్గా ఉండా, క్లియర్గా ఉండా. ఖచ్చితంగా తప్పుడు కేసులతో ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అమాయకులను, చిన్న చిన్న వాళ్ళను, చిన్న చిన్న ప్రాణాలను మానసికంగా శారీరకంగా వేధించి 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 చంపేయకండి మహా మహాత్ములారా, మహానుభావులారా. ఇది మంచి పద్ధతి కాదు, ఇది సంస్కారం కాదు, సభ్యత కాదు. వాస్తవాన్ని చెప్పిస్తే అర్థం ఉంది, కానీ ఒక అబద్ధాన్ని చెప్పించి ఇరికించి తప్పుడు కేసులు పెట్టాలన్నటువంటి మీ ఆలోచన మంచిది కాదు. మీ చుట్టూ మీ చుట్టూ ఉన్నటువంటి మీ సిబ్బందే మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు వ్యవహరిస్తున్న తీరుని అసహించుకుంటున్నారు అంటే మీరొక్కసారి మీ క్యారెక్టర్ గురించి ఆలోచించుకోండి. ఇది మంచిది పద్ధతి కాదు అని, ఇది భవిష్యత్తులో మంచిది కాదు అని ఇప్పటికైనా మనిషిగా ఆలోచించమని, ఒక అధికారిగా విలువలతో కూడినటువంటి వ్యవహార శైలి ఉంచుకోమని మీ ద్వారా మరలా మరలా విజ్ఞప్తి చేస్తున్నా.
కొద్దిమందిని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు అంటే కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందని ఏమైనా ముందస్తుగా? అంటే మీరు కాకుండా కొంతమంది అధికారులు ఇబ్బంది పెట్టడం, లేదంటే కొంతమంది మీ దగ్గర పనిచేసిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
అదే చెప్తాం కదా, వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరైతే అక్కడ నరకం అనుభవిస్తున్నారు, ఎవరు పెడితే ఎవరైతే వాళ్ళు పెట్టేటువంటి టార్చర్ అనుభవిస్తున్నారు, వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత నాకు తెలిసి అందరూ ఖచ్చితంగా కోర్టులోకి వెళ్ళి రిట్ పిటిషన్ వేసి అఫిడవిట్ వేసి జరుగుతున్న వీళ్ళు పెట్టిన ప్రతి అరాచకాన్ని ఖచ్చితంగా న్యాయమూర్తి ముందర చెప్తారు, న్యాయమూర్తి ముందర రికార్డ్ చేయిస్తారు, ఖచ్చితంగా కోర్టులో కేసు కూడా వేస్తారు.
అంటే ఇంతకంటే ముందే అంటే అనవసరం అమాయకులను తీసుకెళ్తున్నారు, నైతికత లేకుండా పోలీసులు వ్యవహరిస్తున్నారు సిట్ అధికారులు. ఇప్పుడు అడ్వాన్స్గా కోర్టుని అరెస్ట్ అవకాశం లేదంటారు.
మీరు చెప్పింది కరెక్టే, నైతికత లేకుండా పోలీసులు వ్యవహరించడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. అలా నైతికత లేకుండా మానవీయ విలువలు వదిలిపెట్టి మంచి చెడ్డ చూడకుండా ఎవరినో సంతృప్తిపరచడం కోసం, లేదు వీళ్ళు సంతృప్తి పడడం కోసం, లేదు వీళ్ళు పోస్టింగులు నిలబెట్టుకోవడం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి ఆ కృషి ఖచ్చితంగా న్యాయస్థానాల దృష్టికి ఇప్పుడు వెళ్తాయి, రేపు వెళ్తాయి, భవిష్యత్తులో కూడా వెళతాయి. దాని ప్రభావం చాలా పర్యవసానం భవిష్యత్తులో కూడా ఆ రోజు ఇంతకు అనేక రెట్లు వీళ్ళు కూడా ఈ పెయిన్ అనుభవిస్తారు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది కూడా, ఆ వచ్చి తీరుతుంది. అంత దాకా తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నా.
అతను స్టాఫ్ను తీసుకెళ్తున్నారంట. పాప అతని దగ్గర అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా అనఫీషియల్గా, అతని స్టాఫ్ ఏం చేస్తారు, వాళ్ళని తీసుకెళ్ళి బెదిరిస్తున్నారంట. అడ్డుగేట్లు పోతాను అడ్డుగేట్లు రావద్దంటున్నారంట, స్టాఫ్ను బెదిరిస్తున్నారంట. నీ పర్సనల్ లైఫ్ను తమాషా అయితే నీ పర్సనల్ లైఫ్ని తీసుకెళ్ళి మేము రోడ్డు మీద పెడతా ఉంటున్నారు. ఎవరికంటే పర్సనల్ అసలు ఏం మాట్లాడితే అర్థం కాదు. పర్సనల్ లైఫ్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పెడతాం. అసలు మనమేమైనా ఉద్యోగం చేస్తున్నామా? అంత దిగజారిపోకూడదని నా భావన. కానీ ఏదైనా ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకునే ఈరోజు తీసుకునే ప్రతి దుర్మార్గమైనటువంటి ఈ చర్యలు మటుకు భవిష్యత్తులో మిమ్మల్ని వెంటాడతాయని మటుకు గుర్తుంచుకోండి.
నన్ను ఇబ్బంది పెట్టే అధికారుల లిస్టు కూడా వైసీపీ తయారు చేస్తున్నారు.
బాధితులు తయారు చేసుకుంటారు కదా, అందుకే వైఎస్ఆర్సీపీ ఏమైనా తయారు చేసే అవసరం లే. ఇప్పుడు తప్పు చేసినోడు తప్పు చేశాను కాబట్టి శిక్ష అనుభవించాలా జరిగింది అనుకోవచ్చు. ఏ తప్పు చేయని ఎవరిని నిన్నైనా కూడా నా చేత అధికారం ఉందనో నా చేత పవర్ ఉందనో నిన్ను కానీ ఇబ్బంది పెడితే నీ పక్కన వాళ్ళు మర్చిపోవచ్చు, నువ్వు నీ కుటుంబం మర్చిపోదు కదా. ఇన్ని ఆ రోజు గుర్తుకొస్తాయి. అతను అతనే అతను అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు బాధ్యత. కాబట్టి ఎవరు మర్చిపోరు. అంతకన్నా మించి నేచర్ మర్చిపోదు కదా. మనుషులకైతే పక్కన పెట్టు, నేచర్ సుప్రీం, నేచర్ మర్చిపోదు. కాబట్టి నిన్న చెప్పినా ఈరోజు చెప్తున్నా, తప్పుడు కేసులు పెట్టి బలపెట్టి బల బలవంతం పెట్టి భయపెట్టి ప్రలోభాలు పెట్టి అన్ని రకాల ప్రయోగాలు చేసి ఒక మనిషిని శారీరకంగా మానసికంగా నరకం చూపించి మీరు ఏం సాధిస్తారో ఇప్పటికైతే నాకు అర్థం కావడం లేదు. వాస్తవం ఉంటే విచారించవచ్చు, వాస్తవం ఉంటే వాస్తవాన్ని రాయొచ్చు, తప్పు కాదు. నేను ఆ గిరి అనే కానిస్టేబుల్కి ఐదు రోజులు, ఒక కానిస్టేబుల్ ఐదు రోజులు విచారణ చేసినంత ఏముంటుంది కానిస్టేబుల్కి? ఒక చిన్న కానిస్టేబుల్కి ఐదు రోజులు. ఈరోజు ఒక హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళని భార్యాభర్తలు ఇద్దరు, చిన్న బిడ్డ కూడా రెండు రోజులు సిట్ ఆఫీసులో. మంచిది కాదు ఇది. సమాజము అంగీకరించదు, ప్రజలు అంగీకరించరు, అంతకన్నా మించి ప్రకృతి కూడా మీ చర్యలను అంగీకరించదన్న విషయాన్ని మటు గుర్తుంచుకోమని మరలా మరలా తెలియజేస్తుంది. దీని గురించి ఇదే ఇది క్లోజ్ చేశాను.
ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎవరికి కానీ గతంలో పనిచేసిన టీడీపీ చైర్మన్లకు కానీ ఇప్పుడు పనిచేసిన వైఎస్ఆర్సీపీ చైర్మన్లకు కానీ ఎవ్వరు కూడా తుడాలో నిబంధనలకు వ్యతిరేకంగా చేయగల అధికారం ఏ చైర్మన్కి ఉండదు. ఏ చైర్మన్ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా చేయడానికి వీలు పడదు. ఎందుకంటే తుడా చైర్మన్కి ఏ రకమైనటువంటి కార్యనిర్వహణక అధికారాలు ఉండవు. తుడా చైర్మన్ ఏ ఫైల్ మీద సంతకం పెట్టేది ఉండదు. తుడాలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే తుడా అథారిటీ తీసుకోవాలి. తుడా అథారిటీలు ఎవరెవరు ఉంటారు అంటే కలెక్టర్ గారు ఉంటారు, డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ఉంటారు, డిటిసిపి ఉంటారు, ఫైనాన్స్ సెక్రటరీ ఉంటారు, తుడా వీసీ ఉంటారు. ఐదు మంది తుడా కార్యనిర్వాహక బోర్డు. అది తుడా తీసుకున్న తుడా అథారిటీ తీసుకున్న నిర్ణయాన్ని కూడా వీసీ గారు ప్రభుత్వానికి పంపించేటటువంటి అధికారం ఉంది. అమలు చేయాలని రూలు కూడా లేదు. ఏ రకమైనటువంటి అవినీతి గతంలో కానీ ఇప్పుడు కానీ జరగడానికి వీలు లేదు. కావాలని ఏదంటే అది పత్రికల్లో రాయడమో పత్రికల్లో రాయిపించడమో చేయడం అన్నది కరెక్ట్ కూడా కాదు. ఈరోజు చెప్తున్నా, ఈరోజు రాసిన పేపర్లో చూసి ఆంధ్రజ్యోతిలో రాశారు, రెండు వేల ఐదు వందల రూపాయలు మూడు వేలు ఉన్న బెంచ్ని ఎనిమిది వేలు గట్టి చేశారు టెండర్ అని. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నా, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి గోదావరి పుష్కరాల్లో కానీ, చోడవరం నియోజకవర్గంలో ఫారెస్ట్ డిపార్ట్మెంటు, టూరిజం డిపార్ట్మెంట్ కలిపి వైజాగ్ దగ్గర చేసినటువంటి డెవలప్మెంట్లో కానీ ఏ బెంచీలు అయితే వేశారో, ఏ స్పెసిఫికేషన్స్ అయితే వేశారో, ఏ సైజ్ అయితే వేశారో, ఏ కలర్తో అయితే వేశారో అదే వ్యక్తులు, అదే డిజైనరు, అదే కాంట్రాక్టర్లు తుడాకు వచ్చి వర్క్ చేశారు. ఆ రోజు పదహైదు వేల ఏడు వందల తొంభై రూపాయలకు ఒక బెంచ్కి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనలో టూరిజం డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బెంచ్కి ఇచ్చింది. అందులో ఐదు సంవత్సరాల తర్వాత ఎనిమిది వేలకే బెంచ్ చేశారు. ఆ రికార్డు కూడా మీకు ఇస్తాను నేను. అర్ధ రేటుకే బెంచ్ చేశారు. ఎలా జరుగుతుంది? ఎనిమిది వేల రూపాయలు చేసింది అవినీతి అవుతుందా? పదహారు వేలు చేసింది అవినీతి అవుతుందా? వాళ్ళు చెప్పాలి. చంద్రగిరి నియోజకవర్గంలో విపరీతమైన వర్కులు పెట్టారు. చంద్రగిరి నియోజకవర్గానికే ఎక్కువ పనులు పెట్టారంటే ఎస్, చంద్రగిరి నియోజకవర్గంలో పెట్టిన మాట నిజం, పెడుతున్న బాధ్యత అది.
ఎంత పెద్ద రాజ్యానికి రాజైనా ఒక తల్లికి కొడుకే, ఎంత పెద్ద పదవికి నాయకుడైనా ఒక నియోజకవర్గానికి శాసనసభ్యుడే, ఒక నియోజకవర్గ బిడ్డే నేను. నేను పుట్టినప్పుడు చంద్రగిరి నుంచి ఎక్కువ డబ్బులు పెట్టానంటే నాకు అవకాశం వచ్చినప్పుడు, అధికారం వచ్చినప్పుడు, చేయగలిగే పరిస్థితి వచ్చినప్పుడు నాకు నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. నేను ఆ రోజు ఈ రోజు చేయకపోతే రేపు ఇదే ప్రజలు అంటారు, నువ్వు ఆ రోజు తుడా చైర్మన్గా ఉన్నావు, గవర్నమెంట్ విప్పుగా ఉన్నావు, నియోజకవర్గానికి ఆ పదవిలో ఉండి నువ్వేం చేసావు అంటారు. ఆ రోజు తలదించుకోవడానికి సిద్ధంగా లేను. అందుకే మిగతా నియోజకవర్గాలకు అందరికీ తుడా నిధులు ఇచ్చిన మాట వాస్తవం. ఎక్కువ నిధులు చంద్రగిరి నియోజకవర్గానికి స్థానిక శాసనసభ్యుడిగా ఆ రోజు పది సంవత్సరాల శాసనసభ్యుడిగా ఉన్న వల్ల ఉండడం వల్ల చంద్రగిరి నియోజకవర్గం ఎక్కువ వర్క్లు పెట్టిన మాట కూడా వాస్తవం. నేను పెట్టింది కరెక్ట్ అని సమర్థించుకుంటున్నా. తుమ్మలగుంట చెరువులో ఎందుకు వర్క్లు పెట్టారు, నిబంధనలు పాటించలేదంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడగను పోయి, ఎందుకు అవులాల చెరువులో డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు టీటీడీ చేత ఖర్చు పెట్టించాడో అవులాల చెరువును డెవలప్ చేయమని చెప్పి, పార్కును డెవలప్ చేయమని చెప్పి. అవులాల చెరువులో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అవులాల చెరువులో పార్కును డెవలప్ చేయమని ఆదేశాలు ఇచ్చాడో అదే ఆదేశాలు టీటీడీ అమలు చేసింది. అదే స్ఫూర్తిగా తీసుకుని తుమ్మలగుంటలో జరుగుతున్న ఆక్రమణలను తొలగించే చెరువులో అభివృద్ధి చేసిన మాట వాస్తవం. అదే అభివృద్ధి రోజుకు నాలుగైదు వేల మంది ప్రజలు వినియోగించుకుంటున్నారు. చెరువులో నేను చేసిన అభివృద్ధి తప్పైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో టీటీడీ అవులాల చెరువులో చేసిన అభివృద్ధి కూడా తప్పే అని చెప్పి ఆ నిర్ణయాన్ని కూడా మీరు అంగీకరించండి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, విజిలెన్స్ ఎస్పీ గారికి, మున్సిపాలిటీ నారాయణ గారికి నేనే లెటర్ రాసిన తుడాలో జరుగుతున్న జరిగినటువంటి అభివృద్ధి పైన, జరిగినటువంటి పనులపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి వాస్తవాలు ప్రజలకు చెప్పండి. తుడా ద్వారా ప్రజలకు చేసిన మంచి తెలియాలంటే ఎవరో ఒకరు విచారణ చెయ్యాలని నేనే లెటర్ రాసిన, మీ సాక్షిగా లెటర్ రాసిన. ఆ లెటర్ ఆ రోజు మీకు కూడా ఇచ్చా, అందరి సమక్ష లెటర్ రాసిన. ఈ రోజుకు చెప్తున్నా, తుడా ద్వారా అభివృద్ధి జరిగిందే తప్ప తుడా ద్వారా ఏ అవినీతి జరగలేదు. అప్పుడు అవినీతి జరపడానికి చైర్మన్ కూడా ఏ రకమైన అధికారాలు ఉండవు. నోటీసులు ఇచ్చారు అంటే ఖచ్చితంగా చైర్మన్గా పనిచేసినప్పుడు ఏమి జరిగింది, నిబంధనలు ఏంటి పాటించారని నోటీసులు వస్తే ప్రతి నోటీసుకి కూడా పర్ఫెక్ట్ అడ్మినిస్ట్రేషన్ జరిగింది కాబట్టి పక్కాగా కూడా నోటీసులకి సమాధానాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏమీ లేకుండా, రిపోర్టు రాకుండా, రిపోర్టు ఏమీ చెప్పకుండా ఎవరికి పడితే వాళ్ళు నోటికొచ్చినట్లు ఛానళ్ళు కానీ పేపర్లు కానీ అక్కడక్కడ ఏదంటే అది అవాస్తవాలు ప్రచురిస్తున్నాయి. చెప్తున్నా, నేను అందరితో ఆత్మీయతగా ఉండేవాడిని, పాత్రికేయ సమాజంతో మరింత ఇష్టంగా ఉండేవాడిని.
ఏమీ జరిగిందని ఏదో జరిగిపోయిందని, ఏ రకంగా నివేదిక లేనప్పుడు ఏదో నివేదిక ఇచ్చేశారని ఎవరైతే కావాలని ఇలా చేస్తారో, నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద కోపం లేకపోయినా వ్యక్తిగతంగా కావాలని క్యారెక్టర్ అసెస్ చేసే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళపైన లీగల్గా కూడా ఖచ్చితంగా పర్ణోత్సవం గారు లీగల్ కానీ తప్పనిసరి పరిస్థితుల్లో, వ్యక్తిగతంగా కోపంతో కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ మీద పర్ణోత్సవం కానీ లీగల్ నోటీసులు కానీ ఇవ్వడం జరుగుతుంది. నాకు ఆ పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నా. దయచేసి నా పరిస్థితికి తేవద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. వాస్తవాలుంటే రాయండి, వాస్తవాలుంటే చెప్పండి, తప్పులేదు. అవాస్తవాల్ని ప్రచురించి అనవసరంగా మీ విలువలను మీరు దిగజార్చుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కూడా పరిధిలో జరిగిన అన్ని అభివృద్ధి పనులు ఆయా పంచాయతీలకే అప్పగించడం.